హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు వచ్చేసి అన్నపూర్ణాదేవి అన్నపూర్ణాదేవి రెడీ చేశాను మా ఇంట్లో పూజ. అన్నపూర్ణాదేవికి ఇష్టమైనది కొబ్బరి అన్నం, కొబ్బరి అన్నం చేశాను. ఇంకా శనగలు, వడపప్పు, బెల్లం అయితే వినాయకుడికి సమర్పించాను. సో అమ్మవారికి అయితే నేను కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి ఈరోజు నీలం రంగు అంటే చాలా ఇష్టం అని చెప్పి నీలం రంగు చీర అయితే కట్టుకున్నాను. అమ్మవారికి కూడా ఆ చీర అలంకరించాను. కలసం వచ్చేసి కూడా బ్లూ కలర్లో కలసంకి రెడీ చేశాను. సో అమ్మవారు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. అందరి అమ్మవారి కృప లేకుండా మనం ఏమీ చేయలేం కదా. సో ఈ ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలన్నా సరే అమ్మవారి దయ తప్పకుండా ఉండాలి. సో మనం కడుపు నిండా అన్నం తినాలన్నా ఆ దేవుడికి ఏ లోటు లేకుండా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటూ నేను పూజలు ఇలా చేస్తూ నాకు ఆ శక్తిని ఇచ్చినందుకు ఆ తల్లికైతే మొక్కుకుంటూ నేనైతే ఇలా ఎప్పుడు చేసుకోవాలని ఆ తల్లిని అడుగుతున్నాను. సో అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అన్నపూర్ణాదేవికి స్తోత్రాలు చదువుకోండి.